అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ సెవెంటీ ఫోర్ విందాం. ఫణీంద్ర మనసులోనే సౌదామినికి క్షమాపణ చెప్పుకుని పెళ్లికూతురి మెడలో తాళి కట్టేశాడు. ఆ మరుక్షణం అతని మనసు బాధతో నిండిపోతే తన మెడలో పడ్డ తాళిని చూసుకుంటూ ఆమె మనసు మాత్రం ఆనందంతో ఉక్కిరిబిక్కిరి అయిపోయింది. ఆ తర్వాత జరగాల్సిన తంతులన్నీ జరిగిపోయాక ఫణీంద్ర ఎవరినీ పట్టించుకోకుండా తన ఆంతరంగిక మందిరానికి వెళ్ళిపోయాడు. వచ్చిన బంధుమిత్రులందరూ పంచభక్ష పరమాన్నాలను ఆరగించి పెళ్లికూతురు మేలుముసుగును తొలగించి ఆమెను చూసి అంత అందమైన కోడల్ని తెచ్చుకున్న ఐరేంద్రిని మెచ్చుకుంటూ ఆ అమ్మాయికి కానుకలు ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. విషమహారాజు కూడా కుటుంబ సమేతంగా అక్కడికొచ్చి పెళ్లి కూతురికి అధిక సంఖ్యలో, అంటే అందరికన్నా ఎక్కువగా బంగారు, వెండి, వజ్రవైడూర్యాలు, అమూల్యమైన కానుకలను ఇచ్చారు. అక్కడే ఉన్న ఐరేంద్రి భీషమహారాజు పక్కనున్న అమ్మాయిని చూస్తూ, ఈమె మీ కుమార్తె త్రివేణినే కదా మహారాజా అని అడిగింది. దానికి భీషుడు అవును మహారాణి అనడంతో ఐరేంద్రి కొంచెం బాధగానే ఆమె తలనిమురుతూ తన మనసులో, నాకు కోడలివి కావాల్సిన దానివి, కానీ ఈ రోజు ఒక అతిథిలా ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ ఐరేంద్రి నీకు మాటిస్తోంది త్రివేణి, నా కుమారుడికి ఖచ్చితంగా నిన్నిచ్చి వివాహం చేస్తాననుకుని ఇంతలో మంత్రొచ్చి పిలవడంతో మీకు తెలుసుండకపోవచ్చు, ఇన్ని రోజులు మీ రాజ్యంలో ఆర్యవర్ధనుడి పేరుతో ఉన్నది స్వయాన మా కుమారుడే. తను పూలపాగలో ఉండడంతో మీరు గుర్తుపట్టి ఉండకపోవచ్చు. నా కుమారుడు దేశానటకే అలా మారువేషంలో ఉండాల్సి వచ్చింది. నా కుమారుడు నిజం దాచి ఇన్ని రోజులు మీ కోటలో ఉన్నందుకు తన తరపున నేను మిమ్మల్ని క్షమాపణ కోరుకుంటున్నానని ఐరేంద్రి చేతులెత్తి దండం పెడుతుంటే దానికి భీషుడు, అయ్యో మహారాణి, ఇవన్నీ అవసరం లేదు. మీ కుమారుని చూడగానే ఒక రాజకుమారుల్లానే తలపించాడు నాకు. అలానే అతనిలో ఎంతో నిజాయితీ కనపడింది కాబట్టే అతన్ని నేను నమ్మాను. ఇక ఇప్పుడు మీరు చెప్పేంత వరకు కూడా అతను మీ కుమారుడని నాకు నిజంగా తెలియలేదు. అతను ఏ కారణంతో ఇన్ని రోజులు మా కోటలో ఉన్నాడో తెలియదు, కానీ మా కుమార్తె నచ్చితే మీ యువరాజుకిచ్చి వివాహం జరిపిస్తామని అతను అనడంతో నేను చాలా సంతోషించాను. అందుకే మీ యువరాజును అల్లుడిని చేసుకునే అదృష్టం మా కుమార్తెకు దక్కుతుందనే ఆశతో మీ కుమారుడు చెప్పేది నిజమా అబద్ధమా అనేది కూడా ఆలోచించలేకపోయాను. కానీ ఏదైతేనేమి అంతా మన మంచిగే జరిగింది. ఇంతటి గొప్ప సామ్రాజ్యానికి కాబోయే మహారాజుని మా నుండొచ్చిన పిల్ల కాపాడడం కూడా మాకెంతో గర్వకారణంగా, ఎంతో ఆనందంగా కూడా ఉంది. మీ కుమారుడు మా ఇంటికి అనుకోని అతిథిలా వచ్చి అంతటి మహావీరుడికి ఇన్ని రోజులు సేవ చేసుకున్న అదృష్టం మాకు కల్పించి అనుకోని అతిథిలాగే వెళ్ళిపోయారు. సరే మహారాణి, ఇక మేము వెళ్తామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు భీష్మహారాజు. ఫణీంద్ర మంచంపై వెల్లకిలా పడుకుని పైకి చూస్తూ తప్పని తెలిసినా కూడా సౌదామిని గురించి ఆలోచిస్తున్నాడు. ఇంతలో శేషవాహన అక్కడికి రావడం చూసి లేచి కూర్చుని, ఇప్పుడు నాకేం మాట్లాడాలని లేదు మిత్రమా, దయచేసి కాసేపు నన్ను ఒంటరిగా వదిలే అన్నాడు. శేషవాహనుడు అతను ఎదురుగా వచ్చి కూర్చుంటూ, నీకొక విషయం చెప్పాలి మిత్రమా అంటుంటే, శేషవాహన, నాకేం వినాలని లేదు అంటూ ఉండగా శేషవాహనుడు, సౌదామిని ఇక్కడికి వచ్చింది మిత్రమా అన్నాడు శేషవాహనుడు. అంతే, అప్పటి వరకు చిరాగ్గా ఉన్న ఫణీంద్ర ఒక్కసారిగా మామూలుగా అయిపోయి, ఏమంటున్నావు మిత్రమా, సౌదామిని ఇక్కడికి వచ్చిందా అని అడిగాడు ఆశ్చర్యంగా. అవును మిత్రమా, తనిక్కడికి రావడం, మహారాణిగారిని కలవడం కూడా జరిగిందట. నేను నీ వివాహ పనుల్లో మునిగిపోవడంతో చూసుకోలేదు. కానీ అందరి రాజ్యాలను పిలిచారు కాబట్టి ఎందుకో అనుమానం వచ్చి మా తండ్రిని అడిగితే ఆయనే చెప్పారు అన్నాడు శేషవాహనుడు. నా మనసుకు ముందే తెలిసింది మిత్రమా, తను ఎందుకో నా చుట్టుపక్కలే ఉందేమోనని. కానీ మనం బయలుదేరే ముందే నేను బాధపడతానని నాకు ఎదురుగా కూడా రాని తను ఇక్కడికి ఎందుకు వస్తుందిలే అనుకున్నాను. కానీ ఇక్కడికొచ్చి నేను వేరొకరి మెళ్ళో తాళి కట్టడం కూడా చూసి మౌనంగా రోదిస్తూ నాకు కనపడకుండానే వెళ్ళిపోయింది అన్నాడు బాధగా ఫణీంద్ర. మిత్రమా, ఇక సౌదామిని కోసం ఆలోచించడం మానేసి విశ్రాంతి తీసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శేషవాహన. అలసిన శరీరాలతో అందరూ నిద్రకు ఉపక్రమించారు, ఒక ఫణీంద్ర తప్ప. ఆ తర్వాతి రోజు ఐరేంద్రి మహల్లో ఏర్పాటు చేసిన సత్యనారాయణ వ్రతానికి దగ్గరి బంధువులు, రాజ్య ప్రజల్లోని కొంతమంది ముత్తైదువులను మాత్రమే ఆహ్వానించారు. పండితులు పూజ మొదలుపెట్టడంతో పెళ్లికొడుకు పెళ్లికూతురిని తీసుకొచ్చి పీటలపై కూర్చోబెట్టారు. కొన్ని గంటలకు పూజ ముగిశాక ఐరేంద్రిదేవి వారిద్దరినీ భోజనం చేసి ఎవరి గదిలో వారిని విశ్రాంతి తీసుకోండి అని చెప్పి పంపించేసి ఆమె వచ్చిన అతిథులను పలకరించే పనిలో పడిపోయారు. ఫణీంద్ర తన గది వైపుకు వెళ్ళిపోతుంటే అతని వెనకే వెళ్తున్న పెళ్లికూతురు, ఏమండి భోజనం సాలు ఇటువైపు అంది. ఆ మాటతో కోపంగా వెనక్కి తిరిగిన ఫణీంద్ర, హే ఇంకొకసారి నన్ను అలా ఏవండి అంటూ పిలిచావంటే బాగో చెప్తున్నా అన్నాడు ఫణీంద్ర. అదేంటండి, ఇప్పుడు మీరు నా భర్త కదా, మిమ్మల్ని ఇలా కాక ఇంకెలా పిలవాలి నేను అని అడిగింది ఆ అమ్మాయి. తాళి కట్టినంత మాత్రాన నువ్వు నా భార్యవి, నేను నీ భర్తని అయిపోను. నేను నిన్ను మనస్ఫూర్తిగా వివాహం ఆడలేదు. ఇకపై కూడా నిన్ను నా భార్యగా స్వీకరిస్తానన్న నమ్మకం కూడా నాకు లేదు. అందుకే నీ మంచికే చెప్తున్నాను. నీకు వైవాహిక సుఖాలు పిల్లలు కావాలనుకుంటే వేరే ఎవరినైనా వివాహం చేసుకో. ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయిని కాకుండా ఇంకెవరినీ దగ్గరికి తీసుకోలేను అన్నాడు ఫణీంద్ర. దాంతో అమ్మాయి కోపంగా, నాకు మీ ప్రేమ గురించి ముందే తెలిసినా కూడా మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. నేను మొన్న మీ రాజ్యంలోకి వచ్చినప్పుడే భవిష్యత్తులో మన ఇద్దరి మధ్య కలహాలు రాకూడదని మహారాణి గారు నాకంతా చెప్పేశారు. అయినా ఇప్పుడు మీకు వివాహం అయింది, ఇంకా ఆ అమ్మాయినే పట్టుకునే వేలాడుతున్నారేంటి మీరు? తనిప్పుడు మీకు కేవలం ప్రేయసి మాత్రమే, కానీ నేను మీరు కట్టుకున్న భార్యను. అలాంటి నన్ను మీ ప్రేయసి కోసం కాదనుకుంటారా? అవునులే, ఆవిడ మరీ అంత అందంగా ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారులేండి అని వెటకారంగా అంటుంటే ఆ అమ్మాయి మాటలకు అప్పటి వరకు కోపంగా ఉన్న ఫణీంద్ర, ఏంటి నువ్వు తన్ని చూసావా అని అడిగాడు.
హా, చూశాను. తను మరెవరో కాదు, మా దేశపు యువరాణి అనే త్రివేణీదేవినే. నిన్న మన వివాహానికి వచ్చారు. మహారాణి గారితో కూడా మాట్లాడారు. అప్పుడే మొదటిసారి నేను ఆ యువరాణిని చూడ్డం అంద అమ్మాయి. దాంతో ఫణీంద్ర కొంచెం బాధగా, అందరికీ కనిపించవు, నాకు తప్ప. నిన్నొక్కసారి చూడాలనిపిస్తోంది సౌదామిని, ఒక్కసారి నాకు అవకాశం ఇస్తావా అనుకుంటుంటే ఆ అమ్మాయి, ఏంటండి ఇంకా ఆ యువరాణి గురించి ఆలోచిస్తున్నారా? మీరు ఆ యువరాణి త్రివేణీదేవిని ఏం చూసి ప్రేమించారో నాకైతే తెలియదు, కానీ ఆమె ఇంతకుముందే రావణ మహాదేవ్, అదేనండి మన చాణక్య, రావణ మహాదేవ్ అనే వ్యక్తిని ప్రేమించిందట అంటుంటే ఆ అమ్మాయి మాటలకు ఫణీంద్ర కోపంగా, ఏ ఏమవుతున్నావు నువ్వు, తన గురించి అలా మాట్లాడడానికి ఎంత ధైర్యం నీకు అంటూ ఆమె పీక పట్టుకోవడానికి ముందుకు రాబోతుంటే ఆ అమ్మాయి, మీ మీద ఆ శివయ్య మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను, నేను చెప్పేది నిజమే అందా అమ్మాయి. దానితో ఫణీంద్ర ఆమె మీదకు వెళ్ళబోయేవాడల్లా ఆగిపోయాడు. దాంతో అమ్మాయి, ఆ విషయం నాకెలా తెలుసో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఆ యువరాణి చెలికత్తెల్లో ఒక అమ్మాయి నాకు తెలిసిన అమ్మాయే. ఆ యువరాణే స్వయంగా తన చెలికత్తెలతో ఈ విషయం చెప్పుకుందంట. స్వయంగా ఆవిడ తన నోటితో తనే చెప్పిందంటే అది నిజమే కదా అండంతో, ఈ అమ్మాయి కావాలనే నాకు సౌదామినిపై చెడు అభిప్రాయం కలగడానికి ఇలా ఆ దేవుడి మీద ఒట్టేసి మరీ పచ్చి అబద్ధాలు చెప్తున్నట్టుందనుకుని, ఇప్పుడు ఆమెపై కోపం చూపిద్దామన్నా కూడా తన తల్లికి తెలిస్తే బాగోదనుకుని, చూడు నేను నీ మెళ్ళో మూడు ముళ్ళు వేశానంటే అర్థం అంతకుముందే నేను నా ప్రేయసిని ఇంకెప్పటికీ నా జీవితంలో కానీ నా ఆలోచనలో కానీ రానివ్వకూడదని నిర్ణయించుకున్నట్టు. అలానే నీకు మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తున్నాను, నీకిష్టమైతే జీవితాంతం నీకు నా భార్య స్థానాన్ని ఇవ్వడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ సంసారం పిల్లల యోగం మాత్రం నీకెప్పటికీ దక్కదు. ఆపై నీ ఇష్టం అనడంతో ఆ అమ్మాయి, అంటే ఏంటర్థం, నేను మిమ్మల్ని వదిలేస్తే అప్పుడు మీరు మీ ప్రేయసిని తెచ్చుకుందామనా అని అడిగింది. నీకు నువ్వుగా నన్ను వదిలేస్తే అలానే చేస్తాను, లేదంటే జీవితాంతం నిన్న భార్యగా బాధ్యతగా మోస్తాను అన్నాడు ఫణీంద్ర. మీరు ఇలా అంటున్నా కూడా మహారాణి గారి తీరును చూస్తుంటే నన్ను ఒప్పించైనా ఆ అమ్మాయిని మీకు కట్టబెట్టేలా ఉన్నారు. చూడండి, ఏదేమైనా సరే నాకు సంసార సుఖం పిల్లల యోగం లేకపోయినా సరే నేను మిమ్మల్ని వదులుకోను. నన్ను ఏదో ఒక రకంగా అడ్డు తప్పించుకున్నా కూడా మీకోసం ఇంకొక జన్మెత్తైనా సరే మిమ్మల్ని దక్కించుకుంటాను. ఎందుకంటే మీరంటే అంత పిచ్చి నాకు. అంతా ఇంత కాదు, చాలా అంటే చాలా చాలా పిచ్చి మీరంటే నాకు. ఏ సుఖాలు లేకపోయినా జీవితాంతం మీ పాదదాసుగానైనా బ్రతికేస్తాను, కానీ మన ఇద్దరి మధ్యలోకి ఇంకొకరిని చచ్చినా రానివ్వనని ఆవేశంగా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఆ సంభాషణ అంతా విన్న శేషవాహన ఆమె వెళ్ళిపోగానే అక్కడికి వస్తూ ఆమె మాటలతో స్థాణువులా నిలబడిపోయిన ఫణీంద్రను కదుపుతూ, ఇదేం ప్రేమ మిత్రమా, నా జీవితంలో ఎన్నో ప్రేమ కథలు విన్నాను, చూశాను, కానీ ఇలాంటి రాక్షస ప్రేమను మాత్రం ఎక్కడా చూడలేదు. అక్కడేమో నేను, మా నాన్నగారు, మహారాణి గారు ముగ్గురం కలిసి ఈ అమ్మాయికి అర్ధరాజ్యం ఇచ్చేసైనా సరే పంపించేసి, లేదంటే ఆమెను ఒప్పించి సౌదామిని నీకిచ్చి వివాహం చేయాలని చూస్తుంటే తనేమో నీ సంతోషాలను కూడా పట్టించుకోకుండా నువ్వు తనకు మాత్రమే దక్కాలన్న పిచ్చిలో ఉంది.
ఈ అమ్మాయి ఇలానే ఉంటే నేను కానీ మహారాణి గారు కానీ ఎవ్వరూ ఏం చేయలేం అన్నాడు శేషవాహన. దాంతో ఫణీంద్ర కాస్త కోపంగా, ఈ అమ్మాయి మంచి అమ్మాయి అయ్యుంటే నా స్వార్థం కోసం ఆలోచించకుండా ఈ అమ్మాయికి ఇష్టమైతేనే సౌదామిని రెండో వివాహం చేసుకుని ఈమెను మన సంస్థానానికి మహారాణిగా ప్రకటించేవాడిని మిత్రమా. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి తీరు చూస్తుంటే ఈ అమ్మాయికి మహారాణి స్థానం కాదు కదా, నా భార్య అయ్యే అర్హత కూడా లేదనిపిస్తోంది. అందుకే ఎలా అయినా సరే ఏదో ఒకటి చేసి ఈ అమ్మాయి తనంతట తానే నన్ను వదిలేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేసుకుంటానని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫణీంద్ర. రాత్రి తొమ్మిది గంటల ప్రాయంలో పూలవనంలో కూర్చుని చందమామలో సౌదామిని చూసుకుంటూ శేషవాహనంతో మాట్లాడుతున్నాడు ఫణీంద్ర. శేషవాహన మాత్రం తనకు వచ్చే నవ్వును ఆపుకుంటూ ఫణీంద్రతో మామూలుగా మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు. అది గమనించిన ఫణీంద్ర అతని వైపు తిరిగి, ఏమైంది మిత్రమా, ఎందుకా చిరుమందహాసం, నా బాధ నీకు నవ్వులాటగా ఉందా అని అడిగాడు. దాంతో శేషవాహన, అయ్యో మిత్రమా, నేను అందుకు నవ్వడం లేదు, ఇప్పుడు జరగబోయేది గుర్తొచ్చి నవ్వుకున్నానంతే అన్నాడు శేషవాహనుడు. దాంతో ఫణీంద్ర అయోమయంగా చూస్తూ, ఇప్పుడేం జరగబోతోంది అని అడిగాడు. సౌదామినితో నీ వివాహం అయ్యుంటే నేను చెప్పకుండానే నీకు తెలిసిపోయి ఉండేది మిత్రమా, కానీ ఇప్పుడు తెలియదులే అన్నాడు వచ్చే నవ్వు నాపుకుంటూ శేషవాహన. దాంతో ఫణీంద్ర కాస్త కోపంగా, చెప్పేదేదో సరిగ్గా చెప్పు మిత్రమా, ఇలా వంకటింకరగా మాట్లాడితే నాకెలా అర్థమవుతుంది అన్నాడు విసుగ్గా. దాంతో శేషవాహన అలిగినట్టుగా ముఖం పెట్టి, నువ్వు నాపై కోపడినందుకు నేను చెప్పను, నీ ఆంతరంగిక మందిరానికి వెళ్ళాక నీకే తెలుస్తుందిలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఫణీంద్ర అతన్ని చూసి తలకొట్టుకుంటూ, ఈ రాజ్యానికి కాబోయే మహామంత్రి అయినా కూడా ఈ శేషవాహనలో ఇంకా ఈ పిల్ల చేష్టలు మాత్రం పోలేదనుకుని, అవును ఈ శేషవాహన దేని గురించి మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఆలోచిస్తుండగా ఇంతలో ఒక భటుడొచ్చి మహారాణి గారు పిలుస్తున్నానని చెప్పడంతో లోపలికి వెళ్ళిపోయాడు. ఐరేంద్రి ఫణీంద్ర తలనిమురుతూ, నీకు ఇష్టం లేకపోయినా సంప్రదాయం ప్రకారం తప్పదు కాబట్టి ఇదంతా చేయాల్సి వచ్చింది కుమారా. నీ కోపమేమో అమ్మాయి మీద చూపించుకు, తను చాలా మంచి పిల్ల, పాపం తల్లిదండ్రులు లేని అనాథ కూడా. తన్ని చూస్తూ ఉంటే తనకు అన్యాయం చేయడానికి నా మనసు అస్సలు అంగీకరించడం లేదు. కాబట్టి నువ్వే ఏదోలా త్రివేణిని మర్చిపోవడానికి ప్రయత్నించి ఆ అమ్మాయితో నీ జీవితాన్ని మొదలు పెట్టడానికి ప్రయత్నించని చెప్పి అతను నుదుటిపై ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆవిడ. నిన్నటి వరకు సౌదామిని విషయంలో తనకి మద్దతుగా ఉన్న తన తల్లి ఇప్పుడిలా ఆ అమ్మాయికి మద్దతుగా మారిపోవడంతో ఇది ఖచ్చితంగా ఆ అమ్మాయి పనే అని అర్థమైన ఫణీంద్ర కోపంగా తన పడగదికి వెళ్ళిపోయాడు. తన ఆంతరంగిక మందిరంలోకి వచ్చిన ఫణీంద్రకి వేల సుగంధ ద్రవ్యాల సువాసన ఒక్కసారిగా కొట్టినట్టుగా ముక్కుపుటాల్లో గుప్పుమంది. తన గది మొత్తం పూలతో దీపాలతో అలంకరించబడి ఉండడంతో అదంతా చూస్తున్న అతని చూపు తన శయ్యపై పూలతో అలంకరించబడి తెల్లని పల్చడి పరదాల చాటున రతీదేవిలా అలంకరించుకుని మేలుముసుగు వేసుకుని కూర్చున్న అమ్మాయి దర్శనమిచ్చింది. ఫణీంద్రకు శేషవాహన ఎందుకలా అన్నాడో అర్థమై కోపంగా అమ్మాయి ముందుకు వెళ్ళి ఆ పరదాలు జరిపి ఆమె పక్కన కూర్చుంటూ, హే అభినేత్రి, మా అమ్మ ముందు ఏ అభినయ పాత్ర వేసి నటించేశావు? ఉదయం వరకు నా వైపున్న తను ఇప్పుడు హఠాత్తుగా నీ వైపు తిరిగిపోయింది అని అడిగాడు.
ఆ అమ్మాయి అతని మాటలేం పట్టించుకోకుండా అతని ముందు పాల గ్లాస్ పెట్టింది తాగమన్నట్టుగా. దాంతో ఫణీంద్ర కోపంగా, హే, ఇక్కడ నేను మాట్లాడుతుంటే ఇప్పుడు నీకు మురిపాలు కావాల్సి వచ్చిందా అని అడిగాడు. ఇప్పుడు మీరు ఈ పాలు తాగితే కానీ నా నోటి నుంచి ఒక్క మాట కూడా బయటకు రాదు అందా అమ్మాయి. దానితో ఫణీంద్ర విసుగ్గా పాలను తీసుకుని ఒక్క గుడకలో తాగేసి ఆ గ్లాసును కోపంగా నేలకేసి కొట్టి, ఇప్పుడు చెప్పు, అసలు ఏం మాట్లాడావు మా అమ్మతో? ఉదయం నాకు చెప్పినట్టుగానే సౌదామిని కోసం మా అమ్మతో కూడా అబద్ధం చెప్పేశావా? ఇప్పుడు నువ్వు చెప్పానని చెప్పాలి, నిన్న చేతిలో నుండి ఎవ్వరూ రక్షించలేరు అన్నాడు కోపంగా ఫణీంద్ర. బాబోయ్, నన్ను చంపేస్తారా? అయితే ముందు నా ముసుగును తొలగించి నా అందాన్ని చూసి నా అందానికి ఈ సువాసనల ప్రభావానికి లోనవ్వకుండా మిమ్మల్ని మీరు నియంత్రించుకుని చూపించండి. అప్పుడు నేనే సంతోషంగా మీ చేతిలో హాయిగా చచ్చిపోతాను. అప్పుడు నా గోల కూడా మీకు ఉండదు. అప్పుడు సంతోషంగా మీ ప్రేయసిని మీరు వివాహం ఆడొచ్చు అని సవాల్ విసురుతున్నట్టుగా అమ్మాయి. అంటే నీ కంటికి నేను మరీ అంత బలహీనమైన వాళ్ళ కనపడుతున్నానా? చూస్తా, నీ అందం చూసి నేను ఎంతగా నియంత్రణ కోల్పోతానో అంటూ ఆమె మేలుముసుగు తొలగించి ఆ అమ్మాయిని చూశాడు. మీరు ఊహించినట్టుగానే ఫణీంద్ర అయితే అమ్మాయిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆమెను చూసిన అతనికి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంటే తల పట్టుకుంటూ సౌదామిని అంటూ తల విదిలించి, హే, ఆ పాలలో ఏం మందు కలిపావు? నా తల ఎందుకు ఇలా తిరుగుతోంది? నువ్వెందుకు నాకు సౌదామినిలా కనపడుతున్నావు? ఆ పాలలో ఏమైనా వశీకరణ మందు కలిపావా అని అడిగాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, మన హీరో అదేనండి మన ఫణీంద్ర గారు పెళ్లి చేసుకుంది ఎవరిననేది మీరు గెస్ చేశారా? ఇంకొక విషయం, శ్రావ్య గత జన్మలో తను గర్భంతో ఉండగానే చనిపోయిందని ప్రీవియస్ పార్ట్లో మీరు విన్నారు. అలాగే ఆ ఊరికి మొదటిగా పుట్టే మగ సంతానం చనిపోయే శాపముందని కూడా మీరు విన్నారు. మరి అలాంటప్పుడు ఫణీంద్ర ద్వారా ఆ వంశం ఎలా ఏర్పడి ఉంటుందంటారు? శ్రావ్యకు పుట్టలేదంటే మరి ఫణీంద్ర ద్వారా ఎవరికి పిల్లలు పుట్టుంటారు? ఇక్కడ ఏదో లాజిక్ ఉన్నట్టుగా అనిపిస్తోంది కదా. ఈ విషయాన్ని మనం రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అలాగే మీరు బాగా ఆలోచించి ఫణీంద్ర ఎవరిని పెళ్లి చేసుకున్నాడో కూడా గెస్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.